నిన్న తెలంగాణలో జరిగినట్టు, ముఖ్యంగా హైదరాబాదులో జరిగినటువంటి కల్తీ కల్లు సంఘటన హృదయ విదారకంగా ఉంది. ఆ యొక్క సంఘటన లోపల కొంతమంది అభాగ్యులు చనిపోవడము, దాదాపు 40-50 మంది ఇంకా క్రిటికల్ సిచ్యువేషన్లో హాస్పిటల్లో వైద్య సదుపాయం పొందడం అనేది చాలా బాధాకరమైన విషయం. మనము బాగా డెవలప్ అయినాం, మన యొక్క తెలంగాణ అయితే ఇంకా విపరీతంగా డెవలప్ అయింది, మేము ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నాం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ సన్నాసులకు ఇదొక చెంప పెట్టు లాంటిది. ముఖ్యంగా ఈ జూపల్లి కృష్ణారావు అంటాడు ఎందుకు పనికిరానటువంటి ఒక వ్యక్తి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఆ పార్టీలోకి జాయిన్ అవుతాడు, మంత్రి పదవి పొందుతాడు. ప్రజలకు ఏ రకమైన ఉపయోగం చేసినటువంటి మనిషి అయితే కాదు. ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నాడు, తర్వాత టీడీపీ సానుభూతి పడుకున్నాడు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో పోయిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ లేని మంత్రి అయ్యిండు. మంత్రి ఏం వెలుగబెడుతున్నావా జూపల్లి కృష్ణారావు? కల్తీ కళ్ళు తాగి మనుషులు చనిపోవడం అనేది నీకేమీ బాధ్యత, ఇమ్మీడియట్గా నీకు నైతికత ఏమాత్రం ఉన్నా కూడా రాజీనామా చేయాలి. సిగ్గుందా అని అడుగుతున్నా. గిదా నువ్వు పరిపాలించే ప్రజాపాలన, పొద్దున్నైతే మీ కాంగ్రెస్ అన్నలు ప్రజాపాలన ప్రజాపాలన అంటారు కదా, గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసారు కదా, గత ప్రభుత్వం మొత్తం కూడా లిక్కర్ పాలసీ మీద దుమ్మెత్తి పోసారు కదా, వాళ్ళు మొత్తం కూడా ప్రజల రక్తం పిండుకున్నట్టు పిండుకుంటున్నారు, లిక్కర్ విపరీతంగా సేల్స్ పెంచి దీన్ని మొత్తం కూడా తాగుబోతుల తెలంగాణ చేసిరని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు బాగుంటారు కదా. మరి మీరు చేస్తున్నది ఏంటా? మీరు చేస్తున్నది ఏంది ఇప్పుడు? లిక్కర్ వరదలై పారుతా ఉంది. ఏ ఊళ్ళో చూసినా ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు వరదలై పారుతా ఉంది. పైపెచ్చు ఈ కల్తీ కళ్ళు గౌడన్నల యొక్క జీవన విధానాన్ని దెబ్బతీయడం కోసం ఈ కల్తీ కళ్ళు తీసుకొచ్చారు. చక్కగా విలేజ్లల్లో గౌడన్నలు ఆ తాటి చెట్టు నుంచి కళ్ళు తీసేసి అది ప్రజలకు ఒక మంచి ఆరోగ్యపూరితమైనటువంటి కల్తీ లేనటువంటి కళ్ళును వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఈ సిటీలల్లా కళ్ళు కాంపౌండ్లు పెట్టేసి అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గూండాలు, కాంగ్రెస్ పార్టీ సన్నాలు ఆధీనంలో నడుస్తున్నటువంటిది. వీటిలల్లో ఎంత ప్రమాదకరమైనటువంటి, ఎందుకంటే నేను ఒక సైంటిస్ట్ని కాబట్టి నాకు తెలుసు వాటి యొక్క ఇంపాక్ట్. యాంటీ డిప్రెసెంట్స్ డ్రగ్స్, ఆల్ఫాజోలం అయితేనేమి, డయోజోఫామ్ అయితేనేమి, ఇటువంటి వాటిని, ఇంకొకటి కుక్కలు మందంటాం దాన్ని, క్లోరాల్ హైడ్రేట్, ఇటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాలను కలిపి, అంటే అవి కలిపితే మిథనాలు, ఇది బ్లైండ్ అంటే కంటి చూపు కోల్పోయి చనిపోతారు. మిథనాలు, ఇథనాల్ స్థానంలో మిథనాలు కలిపి ఈ యొక్క కళ్ళును తయారు చేసి కల్తీ కళ్ళు చేసింది మత్తెక్కిచ్చే విధంగా చేసేసి ఆ కళ్ళు యొక్క సేల్స్ పెంచుకోవడం కోసం కాంగ్రెస్ గూండాల ఆధ్వర్యంలో వాళ్ళ కన్సర్న్ నడుస్తున్నటువంటి కళ్ళు కాంపౌండ్లో ఇటువంటి కల్తీ కళ్ళు నమ్మడంలో అటువంటి ప్రమాదకరమైనటువంటి రసాయనాలు అల్ఫాజోలం, డయాజోఫామ్, క్లోరాల్ హైడ్రేటు, క్లోరాల్ హైడ్రేట్ను కుక్కలు చంపడానికి వాడతారు. అటువంటి ప్రమాదకరమైన రసాయనాలు కలిపి అమ్మడం వల్ల ఈ అభాగ్యులు నిన్న చనిపోవడం జరిగింది.
ప్రభుత్వంకు ఒక పర్యవేక్షణ లేదు. మొన్నటికి మొన్న మనం పాశమైలారంలో ఫార్మా ఇండస్ట్రీలో కొన్ని దాదాపు దాదాపు 70-80 మంది చనిపోయినటువంటి హృదయ విదారకమైన సంఘటన చూసాం. అంటే పారిశ్రామిక విధానం కరెక్ట్ లేదు, మద్యం పాలసీ సరిగ్గా లేదు, ఆఫీసర్లు ఎవడు పనిచేయట్లేదు, మొత్తం కరప్షన్ పెరిగిపోయింది. ఎవడన్నా పోయి చెక్ చేసేటోడు ఉన్నాడా? అసలు పాలు తాగే పాలు కూడా కరెక్ట్ ఉన్నాయా తెలియదు. ఎందుకంటే మన తెలంగాణ లోపల మైకోటాక్సిన్ అని ఒక అఫ్లటాక్సిన్ B1 అని ఒక కెమికల్ ఉంటుంది, ఏది మన మిల్క్లో, అది గడ్డి పశువులు తినే గడ్డి ద్వారా వస్తుంది. దాన్ని టెస్ట్ చేసిన ములుగులేదు, అది సీరియస్ కార్సినోజన్, లంగ్ క్యాన్సర్ వస్తుంది. అంటే ఇంత పనికిమాలిన ప్రభుత్వం తెలంగాణలో నడుస్తూ ఉంది. ఇటువంటి ఈ సంఘటనలు జరుగుతూ ఉంటే ఏంది అంటే ఒక్క రంగమా రెండు రంగమా కాదు, వ్యవసాయ రంగం దెబ్బతిన్నది, విద్యారంగం దెబ్బతిన్నది, వైద్య రంగం దెబ్బతిన్నది. ఆ వైద్య ఆరోగ్య శాఖ మీద దామోదర్ రాజ నరసింహ ఈ ఎక్సైజ్ మనిషి ఈ దీనికి బాధ్యత వహించి జూపల్లి కృష్ణారావు వెంటనే రాజీనామా చేయాలి, వీరిని బర్తరఫ్ చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఇదా ప్రజాపాలన మీరు చేసేది? ప్రజా కంటక పాలన. మీది ప్రజాపాలన కాదు, ప్రజా కంటక పాలన. తెలంగాణ సర్వనాశనం చేస్తున్నారు. కల్తీ కళ్ళు సంఘటన మీద ఇంతవరకు స్పందించిన ఉదంతం కూడా లేదు. మీ ప్రభుత్వ పెద్దలు ఇమీడియట్ ప్రెస్ మీట్ పెట్టి స్పందించారా? దీని మీద యాక్షన్ వాళ్ళు తీసుకున్నారా? ఏం యాక్షన్ తీసుకుంటారు? గత 10 ఏళ్ళు లేని కల్తీ కళ్ళు సంఘటన మీరు రాగానే ఎందుకు వచ్చింది? అంటే దీంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ సన్నాసులు కొన్ని గూండాల కనుసన్నల్లో కాంపౌండ్ నడుస్తూ ఉన్నాయి. ఈ కల్తీ కాంపౌండ్ అసలు పాలమూరు జిల్లాలో తాడి చెట్లు లేవట. తాడి చెట్లు ఇక్కడ కళ్ళు ఎట్లా వస్తుందో కూడా కనీసం మీరు ఆలోచించరా? దిమాకుందా మీకేమన్నా? తాడి చెట్లు లేని చోట కళ్ళు ఎట్లా వస్తుంది? రసాయనాలు కలిపింది కాకపోతే. ఇప్పుడు వరంగల్ జిల్లాలోనో కరీంనగర్ జిల్లాలో కళ్ళు వస్తుందంటే అక్కడ తాడి చెట్లు కనపడతాయి, అక్కడి నుంచి కళ్ళు తీస్తారు, అమ్ముతున్నారు, కళ్ళ ముందు కనపడతా ఉంది. గౌడన్నలు స్వచ్ఛమైన కళ్ళు అమ్ముతారు. ఇక్కడ కొంతమంది గూండాలు, లంగాలు, లపోట్లంతా కూడా వాళ్ళ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి కల్తీ కళ్ళు, కళ్ళు కాంపౌండ్లో కల్తీ కళ్ళు కాకపోతే ఏముంటుంది? తాడి చెట్లు ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల తాడి చెట్లు ఉన్నాయా? ఇంత దుర్మార్గమైన పాలన చేస్తున్నారే, ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారే. మీకు సిగ్గు లజ్జ శరం ఉంటే రాజీనామా చేయండి ఇమీడియట్గా. మీది ఒక పనికిమాల ప్రభుత్వం, ఒక దిక్కుమాల ప్రభుత్వం ఇది. ఇంకో ఈ విధంగా ఇటువంటి పనికిమాల పాలన చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఈ మీద తిరుగుబాటు చేయాలి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.